మా మోడీ మీ ట్రంప్ అంత కాదు. ఏది సైనిక విమానాల్లో పంపించేయటం, లేకపోతే నా యొక్క సిటిజన్షిప్ రద్దు చేసేయటం, లేకపోతే నాకున్న కార్డు ఆధార్ కార్డు రద్దు చేసేయటం, ఇట్లాంటి ఉపద్రవాలు మాకు ఎటువంటివి లేవు అన్నమాట.
ఇప్పుడు గ్లాసులో బురద నీళ్లు చూపెట్టి ఇది మంచి నీళ్ళని నువ్వు నమ్మమంటే నేను ఎలా నమ్ముతాను? I mean engineer, I know what clean water is. అన్నా, మా అమెరికా గురించి ఏం కానీ అన్నా, మీ ఇండియా గురించి రెండు ప్రశ్నలు నేను అడుగుతానన్నా. నువ్వు ఇండియాలో రాజకీయాల పరిశీలన బాగా చేస్తావు కాబట్టి నేను అడుగుతాను. నాకు నాలెడ్జ్ సున్నా ఈ భారతదేశం రాజకీయాల గురించి. సో నాకు బాగా ఇంట్రెస్ట్ గా అనిపించింది ఒక ప్యారడీ.
అడుగు.
నార్మల్ గా నేను ఇండియన్ న్యూస్ రెగ్యులర్ గా ఫాలో అవను, అప్పుడప్పుడు ఏదన్నా చూస్తాను అంతేగాని. సో అందుకని చెప్పి ఇది ప్యారడీ. ప్యారడీ అనే కంటే ఏఐ వీడియో ఇది. ఈ రోజు ఉదయం కొంచెం పాపులర్ గా అనిపించి నాకు నా ఫీడ్ లోకి వచ్చింది. అర్ణబ్ గోస్వామి గురించి నీ అభిప్రాయం ఏంట్రా? అర్ణబ్ గోస్వామి గురించి అభిప్రాయం.
<laughs> అర్ణబ్ గోస్వామి
ఓకే సరే వద్దులే, నువ్వు జర్నలిస్ట్, నువ్వు అభిప్రాయాలు చెప్పకూడదు కదా ముఖ్యంగా మీ దేశంలో. సరే సరే, నువ్వు చెప్ప చెప్పగలిగినంత వరకు చెప్తూ కానీ ఈ ఏఐ వీడియో సెటప్ తర్వాత ప్రశ్న అడుగుతాను నేను.
Mister Grok, is it not true that Narendra Modi is the greatest leader of all time, a Vishwa Guru, a modern day Chanakya, the protector of Bharat?
Oh yes, absolutely. Just like demonetization was genius. Just like fifteen lakh rupees entered every account. Just like two crore jobs magically appeared. Arnab, you scream so much, even facts are scared of you. But here's one for free. Modi is a master strategist at bankrupting India, while you bark at the camera like a pet dog waiting for a biscuit.
<laughs> Anyway, I think it is funny. It is artificial intelligence video.
Prime Minister మోడీయే artificial intelligence బాధితుడంట, ఏది డీప్ ఫేక్ బాధితుడంట. వాళ్ళిద్దరు సినిమా హీరోలు ఎవరు, రణ్వీర్ సింగ్ అమీర్ ఖాన్ తో కాంగ్రెస్ ఓటేయమని చెప్పి ఒక ఏఐ వదిలారు <laughs> లాస్ట్. మోడీని ఓడించమని ఏఐలో రణ్వీర్ సింగ్ అమీర్ ఖాన్ వాళ్ళతో చెప్పించటం అంటే ఇక భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది.
ఓకే, భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది అంటున్నావు. సో ఇప్పుడు నేను ఇంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాను ఇక్కడ, ఎన్ని రోజులు మాట్లాడగలుగుతానో నాకు తెలియదు.
భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది ఇప్పుడు రాహుల్ గాంధీ
తెలుగులో మాట్లాడతాం కొంచెం సేఫ్ అనుకో. I mean నేను ఇంకా స్మాల్ పొటాటోని. Before if I become a threat, Trump తన గూన్లు పంపించిన పంపిస్తాడు. కానీ ఇండియాలో ఇంత స్వేచ్ఛగా ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడ ఇది ఎవరు రాజీవ్ గాంధీ సారీ రాహుల్ గాంధీని ఒక ఇది పరువు నష్టం దావా వేసి మోడీకి వ్యతిరేకంగా చేశాడు కదా.
అవునా?
కోర్టులకు అటెండ్ అయ్యాడు, శిక్ష పడింది.
ఆహ్, గెలిచాడు. ఆహ్, గెలిచాడు. ఆ జడ్జి ఎవరో కొంచెం లూనీ జడ్జి అని ఏదో చూసాను వార్తలు నేను.
అవును.
అంటే నాకు డీటెయిల్స్ తెలీదు. ఇప్పుడు ఇక్కడ నాకు యాక్చువల్‌గా పీపుల్ are respectful. ఇప్పుడు నేను చేసే వీడియోస్‌లో ఆహ్, most of them like ninety five to hundred percent positive వస్తాయి. అంటే నే ఆహ్, there is no point in agree telling people who agree with me, right? Like my my goal is to reach out to other people. అందుకని ఆహ్, ఒపీనియన్స్ నా ఒపీనియన్స్ ధైర్యంగా చెప్తున్నాను. నువ్వు ఇలా మాట్లాడగలిగితే ఇప్పుడు ప్రమాదం ఏంటి ఇండియాలో? మోడీ ప్రభుత్వంలో? అది ముందు చెప్పు, తర్వాత విషయం.
పదం లేదు.
ఆ!
చెప్పే చెప్పేది మా మా మోడీ మీ ట్రంప్ అంత కాదు. ఏది సైనిక విమానాల్లో పంపించేయటం, లేకపోతే నా యొక్క సిటిజన్షిప్ రద్దు చేసేయటం, లేకపోతే నాకున్న కార్డు ఆధార్ కార్డు రద్దు చేసేయటం, ఇట్లాంటి ఉపద్రవాలు మాకు ఎటువంటివి లేవన్నమాట. ఇవాళ నరేంద్ర మోడీని విమర్శించినంత ఇప్పుడు నరేంద్ర మోడీ అంత మాత్రాన మాకేమి మా సిటిజన్షిప్ ఏం డోకా ఉండదు, మా ఆధార్ కార్డుకి ఏం డోకా ఉండదు, రద్దులేమి జరగవు, మమ్మల్ని తీసుకెళ్ళే జైళ్ళల్లో పెట్టరు, లేకపోతే ఇంకో చోటకేమి మమ్మల్ని ట్రాన్స్పోర్ట్ చెయ్యరు.
సో మోడీ బెటర్.
ఇవాళ భారతదేశం ఇప్పుడు మీరేదో చెప్పుకుంటారు, ఏది అమెరికా అసలు భూతాల స్వర్గం, అసలు స్వేచ్ఛ సమానత్వం, మేమే అసలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం. అఫ్ కోర్స్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా మీ నుంచి కూడా కొంత తీసుకున్నాం, బ్రిటిష్ నుంచి కొంత తీసుకున్నాం, అన్ని కలిపి క్రోడీకరించి రాసిన రాజ్యాంగం మాది, అంబేద్కర్. ఇవాళ మీ దగ్గర హక్కులు ఏమున్నాయి?
అంటే హక్కులు కోల్పోతున్నాము. That is what he is doing. ఆహ్, తను చేసేది. ఆహ్, నిన్ను నిన్ నిన్ను ఇప్పుడు అడిగే ప్రశ్న ఏంటంటే, ఇది నేను ఒక వీడియోలో పెట్టాను. ఇది గ్రాక్ గ్రాక్ ఇవి గ్రాక్ గ్రాక్ ఏదో కెలికి కెలికినట్టుంది ఇండియాలో. ఈ గ్రాక్‌ని ఎవడో అడిగి దానికి సడెన్‌గా వైరల్ అయింది. అదే ప్రశ్న మళ్ళీ అడుగుదాం. ఏంటంటే this is evolving. అదే ప్రశ్న ఒకసారి అడిగితే వెంటనే మళ్ళీ అదే ప్రశ్న అడిగితే ఇంకో సమాధానం వస్తుంది దీంట్లో. సో ఇది ఆహ్, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది ఆహ్, మన ఎలాన్ మస్క్ యొక్క సంస్థ ఇది. వాడి ఇండివిడ్యువల్ ఆహ్, ట్విట్టర్‌కి అనుబంధిత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇదేంటి ఈ ట్విట్టర్‌లో most of the knowledge base దీనికి ట్విట్టర్ నుంచి వస్తుంది. మిగతావి కూడా ఉన్నాయి. ఇది, ఇది నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను ఇప్పుడు, ఆహ్, ఫుల్ స్క్రీన్‌లో చూస్తే మీకు తెలుస్తుంది. నేను అడగబోయే ప్రశ్న ఏం సమాధానం వస్తుందో తెలియదు. దాన్ని బట్టి నీ నువ్వు నువ్వు చెప్పాలి ఏంటని. Who are the ఆహ్, ఆహ్, who who spread misinformation India the most? Okay, who spreads, which groups? Let me ask this question. Which uh, uh, people or groups spread misinformation in India the most?
Let me see if I have any misinformation in India the most. So దీనికి వచ్చిన దాన్ని ది నీ స్పందన కోసం అడుగుతున్నాను నేను. Based on the available search, political news, Bharatiya Janata Party and its affiliated I T cell led by figures like Amit Malviya are frequently cited for disseminating misinformation. Go. India India రాజకీయాల ఎక్స్పర్ట్ చెప్పు,
ఇక ఇప్పుడు పది పదేళ్లుగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ.
ఏమంటావు?
బీజేపీ మిస్ఇన్ఫర్మేషన్ అంటే ఇక ఇష్యూ ఏంటి?
ఏం misinformation? They are blocking your cell reception.
power power చెప్పే చెప్పేది పవర్ లో ఎవరుంటే వాళ్ళే మిస్ఇన్ఫర్మేషన్ ఇవాళ కార్ఖానాస్ పెట్టారా, వాళ్ళే స్ప్రెడ్ చేస్తున్నారా అంటే పవర్ ని మిస్ఇన్ఫర్మేషన్ ని ఇవాళ సింక్రనైజ్ చేసుకోవాలి. ఏది అధికారం కోసం మిస్ఇన్ఫర్మేషన్ వ్యాపింపజేస్తున్నారా, సో అధికారాన్ని నిలబెట్టుకుందామని తాపత్రయపడుతున్నారా? ట్రాజడీ ఏది?
నువ్వేంటో కర్ర ఇరగకుండా పాము చావకుండా చెప్తున్నావు.
ఇది చాలా విషయాలు.
దాంతో ఏకీభవిస్తావా లేదా? నువ్వు ప్రశ్న ప్రశ్నకు ప్రశ్న జవాబు కదరా.
ఏది ఏకీభవించేది ఏంటి ఇప్పుడు అక్కడ నువ్వు చూపించావు కదా అక్కడ నేను ప్రశ్న వేయటం లేదు, నేను వాస్తవాన్ని చెప్తున్నా.
నువ్వు అంటున్నావు కదా, నేను నువ్వు ఒప్పుకుంటావా లేదా అని నేను అడిగితే అది అందుకనే ఇలా చేస్తున్నారా అని నువ్వు ప్రశ్న మళ్ళీ నన్ను అడుగుతున్నావు.
ఏంటి ఇప్పుడు ఇదే రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నాడు అనుకో పదేళ్లుగా, ఈ ప్రశ్నే కనుక నువ్వు ఆ Grok అడిగినట్టయితే కాంగ్రెస్ వరుస పెట్టి వచ్చేదన్నమాట మిస్ఇన్ఫర్మేషన్. అంటే పవర్ మిస్ఇన్ఫర్మేషన్ సయామి ట్విన్స్ అయిపోయినాయి అనమాట.
Okay,
ఏది ఎవరు పవర్ లో ఉంటే వాళ్ళు ఆ పవర్ ని కాపాడుకోవటం దాడి. ఏంటిది? మిస్ఇన్ఫర్మేషన్ రైడ్స్ అన్నమాట. ఒక రకంగా జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రజల్ని ఈ మిస్ఇన్ఫర్మేషన్ భూతం నుంచి కాపాడాల్సింది
యా ఎనీవే. సో ఇక్కడ ఇచ్చిన ఆన్సర్స్ లో right wing media and websites, ఇదేంటి Op India, post card news, ఏంటో నాకు తెలీదు. మహేష్ విక్రమ్ హెగ్డే అంట, అతను ఎవరు నీకు తెలుసా అవి అన్నీ? అలాగే social media ecosystem, social media ecosystems, WhatsApp and over five hundred million users in India.
BJP leaning. ఏంటో మామూలుగా వాళ్ళే కదా.
ఇప్పుడు వాట్సాప్ ప్రభావం చాలా దారుణంగా ఉంది. వాట్సాప్ లో ఒక పిక్చర్ పెట్టి దానిలో పెట్టిన క్యాప్షన్ లోనే ఇంత ఉంటుంది మిస్ఇన్ఫర్మేషన్, జనాలకు అర్థమవుతుంది, అది అలా మస్తిష్కాల్లో నాటిపోతుంది. అలాగే ట్రెడిషనల్ మీడియా సుదర్శన్ న్యూస్ అట, సాంబిత్ పాత్ర అట, యుయు డిస్ఇన్ఫో ల్యాబ్స్ అంటే ఇండియన్ క్రానికల్స్, ఇట్లాంటి ఎక్స్టర్నల్ ఇన్ఫ్యూ ఇన్ఫ్లుయెన్సెస్ ఇవన్నీ ఉన్నాయి. నేను ఇంతకుముందు ఇదే ఇదే చేస్తే మోడీ పేరు కూడా వచ్చింది. మరి ఎగ్జాక్ట్గా ఏం క్వశ్చన్ వేసానో తెలియదు కానీ మోడీ పేరు కూడా వచ్చింది, ప్రాపగాండిస్ట్ అలా అట్లా పెట్టి వచ్చింది అనమాట. ఇదే ప్రశ్న అమెరికా గురించి అడిగితే ఇందులో ట్రంప్ పేరు, ఎలాన్ మస్క్ పేరు, ఫాక్స్ న్యూస్, షాన్ హ్యానిటీ ఇవన్నీ వస్తాయి. ఇది అది ఉద్ధవ్ గారికి చెప్పాలి.
It is it is learning from the post. అదేది కమ్యూనిటీ నోట్స్ వీటన్నిటిలో this is the biggest community note of all community notes అన్నమాట. That's what it is saying, misinformation అనేది. If you approach it with any news, whether it is uh, as a, not as a person, uh, as a news, is this is this believable, is this not believable? Our filters అనేది different. When you approach it with Trump can be trusted, when you approach it with uh, Elon Musk, everything he says is great. These are these are the wrong approaches. నేనేమనుకున్నాను, there is nobody I completely trust. There's nobody I completely trust. There are some people I listen to because they are sensible. ఈ ఫిల్టర్స్ ఎలా ఉంటాయంటే, he this person sensible, trustworthy. Trustworthy is not the same as trusting hundred percent, okay? They won't say things willy nilly. ఇప్పుడు విలీ నిల్లీ అంటే ఆలోచించకుండా ఏదో నోటికొచ్చినట్టు వాగేయటం లాంటి అలాంటి అలాంటి చేయని వాళ్ళని. ఇప్పుడు నేను once called myself a Republican, నేను ఎక్కువగా ట్రస్ట్ చేసేది కొంచెం రైట్ లీనింగ్ వాళ్ళనే ట్రస్ట్ చేస్తాను. అంటే లెఫ్ట్ లీనింగ్ వాళ్ళని ట్రస్ట్ చేయనని కాదు, which is different mind set అలా ఉంటుంది. సో ఆ మిస్ఇన్ఫర్మేషన్ అనే దానికి ఇందాక చెప్తున్న దానికి కనెక్షన్ ఏంటంటే, ఇప్పుడు నేను trust trust with institutions, trust with వ్యవస్థ, సంస్థలు, వ్యవస్థ, అలాగే few individuals, reasonable enough trust అనేది ఉండాలి. అది that's how you filter the news. ఇప్పుడు సోషల్ సెక్యూరిటీలో సిస్టమ్కి వెళ్ళి సిస్టమేటిక్గా నూట యాభై సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేది, వాళ్ళు వార్త మీ బుర్రలోకి నాటితే అది నమ్మేశారంటే problem is not them, problem is you. అది నేను అనేది. And if you are not, ఇప్పుడు నా నేను ఓపెన్ కాదంటే, యా నేను ఓపెన్ కాదు because I know that is not true. I know for sure that is not true. Your filters are wrong, your filters are not working, my filters are working. ఇప్పుడు గ్లాసులో బురద నీళ్లు చూపెట్టి ఇది మంచి నీళ్ళని నమ్మమంటే నేను ఎలా నమ్ముతాను? అది I'm an engineer, I know what clean water is. So
నువ్వు ఒక మాట అనేవాడివి, ఏది ఇది కేవలం ఒక స్పూన్ తో చెరువు దగ్గరికి వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం లేదో చెప్పేవాడివి.
చెరువు కాదు.
ఆ? ఆ? ఇప్పుడు సరస్సు నిండా బురద.
Anyway,
ఆ? ఆ?
there is there is lot more. యాక్చువల్గా ఇప్పుడు ఒక వీడియో క్యూ చేసేసి ఈ షో ఎక్కడితోనే ముగిస్తాను. ఒక రికార్డ్ చేసిన వీడియో ఉంది. So thank you thank you రా, thank you for joining. Uddhav గారు, thank you for for joining అండి. Really appreciate it. I the lip service కదా, I really mean it. That's the kind of conversations I want to have. నాకు ఈ షో చేయటం వెనకాల మోటో మరొకసారి మాటో మరొకసారి చెప్తాను.
రండి మాట్లాడుకుందాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ కొట్లాడుకుందాం. వాడంటాడు కలబడదాం అంటాడు, నేను కలబడలేను, <laughs> మన వయసు కాదు అది. Anyway, thank you thank you for joining.
మాట్లాడదాం, తెలుసుకుందాం.
సరే, నీ నీవు చివరి వాక్యాలు నువ్వు కూడా చెప్పు.
ఏదైనా ఇవాళ ఏంటంటే ఉద్ధవ్ మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినా మరొకళ్ళు మాట్లాడినా స్వాగతించాల. ఏది దానిలో వాస్తవం ఉందా లేదా, హేతుబద్ధత ఉందా లేదా, అది డిసైడ్ చేసుకోవాల్సింది వ్యూయర్సే. ఏది ఇప్పుడు మనకు తెలుసు మనం మాట్లాడే దాంట్లో వాస్తవికత ఎంత ఉంది, అలాగే వాళ్ళకు కూడా తెలుసు ఆ మాట్లాడిన వాస్తవికత ఎంత ఉందో.
నేను తెలుసు. ఓకే, అందరూ అనుకుంటారు.
నిజం నిప్పు లాంటిదిరా, నిజం నిప్పు లాంటిది అందరికీ.
He made a good point. ఎవరికి వాళ్ళు నేను నా సిద్ధాంతం కరెక్ట్, నేను నా కన్జంప్షన్ కరెక్ట్, నా ఫిల్టర్స్ కరెక్ట్ అనుకుంటాడు. ఇప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది? అభిప్రాయాలు నువ్వు ఏం మార్చుకోగలిగావు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో? ఏది తన దాకా వస్తే అంటే నీకు ట్రంప్ చేసిన నిర్వాకాలు నిన్ను పర్సనల్గా ఎఫెక్ట్ అయిన రోజును నువ్వు మేలుకుంటున్నావా, లేకపోతే చుట్టూ అబ్జర్వ్ చేసి అరే ఆ విషయంలో నేను తప్పు చేశానే, తప్పుగా ఆలోచించానే అని చూసి ఇప్పుడు హార్డ్ లెసన్స్ అంటారు. అంటే నీకు అనుభవిస్తేనే నువ్వు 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 నేర్చుకుంటావు ఆ పాఠం. అలాగే ఇంకొకళ్ళు జరిగిన దాన్ని చూసి చేసుకునేది you learn from others mistakes. అది అది విజ్ఞత. Hard lessons are not bad, they are the most biggest teaching teacher of the anybody ever has is life, life experiences. అది ఈ ఈ misinformation, this is my fight, this is what I think. I had a good start actually. ఇప్పుడు నువ్వు నేను ఏదో చాలా విషయాలు ఏకీపించుకుంటాం, ఊరికి నువ్వు నేను మాట్లాడుకునే బదులు అలా ఆపోజింగ్ వ్యూ పాయింట్ ఉంటే then we will have spirited conversation. So I really enjoy that. నిన్ను ఫినిష్ చేయనిచ్చినట్లేను నీ కాన్వర్జేషన్ ఫినిష్ before I give my next
లేదు, ఉద్ధవ్ లాంటి వాళ్ళు రావాలి, మాట్లాడాలి. ఇప్పుడు ఇది ఇదేంటంటే ఇది ప్లాట్ఫామ్. ఏది ఇందాక నువ్వు కూడా అన్నావా is our guest అని చెప్పి, దీన్ని స్వాగతించాల్సిందే. కాకపోతే ఒకటి, మా ప్రధాని మోడీ గారి గురించి అడిగి డీప్ ఫేక్ బాధితుడే అంట. ఏది నాదెళ్ల సత్యాతోనో ఎవరితోనో మీటింగ్ లో మాట్లాడుతూ నేను బాధితుడే అన్నాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇప్పుడు ఆ స్థానంలో ఉన్న ఆయనే తను బాధితుడని ఒప్పుకున్నాడంటే ఎలా టెక్నాలజీని అడ్డం పెట్టుకుని ఈ ఇంటర్నెట్ ఎలా ముంచేస్తోంది, ఏది ఇవాళ వాట్సాప్, ఫేస్బుక్ లేకపోతే ఎలా మిస్ మిస్ఇన్ఫర్మేషన్ ఇవాళ స్ప్రెడ్ చేస్తున్నాయి, ప్రజల్ని కాపాడాల్సింది ఆ భగవంతుడే అనమాట.
<laughs> anyway, ఇప్పుడు ఒక రాజకీయాలకి దూరంగా ఒక మంచి this is this is a video I'm proud of making అండి.
ఉపోద్ఘాతం అందులో కూడా ఉంది. నేను ప్రీ రికార్డెడ్ వీడియో కానీ చెప్తాను ఇప్పుడు. చెప్పి నా లైవ్ పార్ట్ ముగించేసి అది క్యూ చేస్తాను. అదొక లెవెన్ మినిట్స్ ఎంతో ఉంటుంది అంతే. అదేంటంటే ఎలాన్ మస్క్ రాజకీయాల్లో ప్రవేశం చేయడానికి ముందు నేను ఫస్ట్ ఫస్ట్ ఇయర్ కాలేజ్ స్టూడెంట్స్కి ఒక ఇంట్రొడక్షన్ టు సివిల్ ఇంజనీరింగ్ చెప్తాను. చెప్పేటప్పుడు కొన్ని ఇంజనీరింగ్ అంశాలు వచ్చినప్పుడు, లీడర్షిప్ ఇట్లాంటి కొన్ని వాక్యాలు వచ్చినప్పుడు ఏదో సందర్భంలో ఎలాన్ మస్క్ టాపిక్ ఏదో వచ్చింది. అందులో so whatever Elon Musk topic వచ్చినప్పుడు నేను I was very critical. అతను రాజకీయాల్లో ఏలు పెట్టి కెలకక ముందు నాలుగైదు ఏళ్ల క్రితం జరిగింది ఇది. నాలుగైదు ఏళ్ల క్రితం చేశాను అది వీడియో. రాజకీయాలకు వచ్చిన తర్వాత మాట్లాడటం మానేశాను. ఎందుకంటే ఎలాన్ మస్క్ తిడితే ఈయన రాజకీయాల క్లాస్లో మాట్లాడుతున్నాడు అనుకుంటా. ఇప్పుడు ఇప్పుడు రాజకీయాల్లో లేని వాళ్ళ గురించి మాట్లాడవచ్చు. అది కాకుండా ఇంజనీరింగ్లో వేరే విషయాలు ఎందుకు ఇంజనీరింగ్లో చెప్పడానికి ప్రాబ్లమ్స్ ఫార్ములాలు వీటి గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఈ విషయంలో అతను ఇంజనీర్ అని చెప్పుకుంటాడు, మేధావి అంటారు కాబట్టి there is a connection అక్కడ. అందుకని అతని గురించి మాట్లాడుతాను. నేను క్రిటికల్గా మాట్లాడుతాను చూసి ఇద్దరు విద్యార్థులు అడిగారు, ఎందుకు మీరు అంత యాంటీ అది ఎందుకు అంత విమర్శిస్తారు అనేది అడిగితే, సరే చెప్తానని చెప్పి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళి క్లాస్లో చెప్తాను. So whatever I told them, look, whatever opinion you have, you you are free to have. మీరు నా ఒపీనియన్ ఏంటని అడిగారు కాబట్టి ఇది నా scientific basis for my observation అని దాన్ని కొంచెం ఆసక్తికరంగా మలిచి ఈ వీడియోగా పెడుతున్నాను. సో నేను డివి నేను ఇక్కడే ఉంటాను, డివి సైన్ ఆఫ్ చేస్తాడు. I will play the video and at the end of it I will come back and sign off it అండి. This is a video about Elon Musk with no politics in it and purely on a story that happened in two thousand eighteen, Thai cave rescue. దాని గురించి మీకు ఇప్పుడు ఈ వీడియో క్యూ చేయబోతున్నాను. Thank you రా.